Seven news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ప్రదర్శన రెఫ్యూజల్ ఆఫ్ ఫుడ్ రెడీ ఉండాలి. Refusal of food. ఎవరైనా అనుమానితులు మన పోలీస్ జాగిలాలకు విష ప్రయోగం చేసిన చేస- చేయడానికి అవకాశం ఉంది కాబట్టి అటువంటి ఆహారాన్ని తీసుకోవద్దని వాటి యొక్క హ్యాండ్లర్ వాటికి ఆర్డర్ ఇస్తారు. మీరంతా చూడాలి.
Order
ఎట్టి పరిస్థితుల్లో బయట వ్యక్తులు ఇచ్చిన ఆహారాన్ని తీసుకోవు పోలీస్ జాగిలాలు. ఆ, రండి ఫాస్ట్ గా. క్లాప్స్ ఇవ్వాలి, క్లాప్స్ ఇవ్వాలి. డాగ్స్ అన్ని ఇక్కడ ప్రదర్శన చేస్తున్నాయి కాబట్టి. రైట్, ఇప్పుడు వాటి యజమాని హ్యాండ్లర్ ఇచ్చినట్లయితే తీసుకుంటుంది. తొందరగా ముగించాలి. డ్రిల్ అయిపోయింది. వాటి హ్యాండ్లర్ ఇచ్చినప్పుడు ఆహారాన్ని తీసుకుంటుంది. క్లాప్స్ ఇవ్వాలి. Big claps to the dog. Next చాలా ఇంపార్టెంట్ రోల్ ప్రస్తుత పరిస్థితుల్లో లగేజ్. క్లాప్స్. అది కనిపెట్టింది దాంట్లో ఉందని మన తర్వాత చూద్దాం. చూడండి, చూపియండి. Right, okay. Dog shiny వెతికి పట్టుకున్నారు ఇక్కడ నార్కోటిక్స్, గంజాయి వంటి వ- వస్తువులను. క్లాప్స్ ఇవ్వాలి డాగ్ షైనీ కోసం ఒకసారి. Dogs very good. Claps, claps ఇవ్వాలి. Jump. Very good, very good, very good. నా Leo ready. Come on, Vicky. Jump, Vicky. Jump. Jump, Vicky. Very good, very good. Jump. Jump, Vicky. Very good. Jump, Vicky. Very good, very good. Shabash. Thank you sir, thank you sir.